మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువారి అత్యంత శ్రేష్టమైన శుభకరమైన నామమున ప్రియమైన దేవుని పిల్లలైన మీ అందరికీ శుభాలు, ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ప్రవర్తన ద్వారా దేవుని స్తుతించడం అనే ఈ కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నాం. అయితే కొన్ని రోజుల నుంచి కొన్ని కారణాల చేత ఆగుతూ వస్తూ ఉంది. అయితే ఈరోజు నేను మీతో ప్రత్యేకంగా దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోవాలని మీ మధ్యకు వచ్చి ఉన్నాను. ఈరోజు చూస్తున్న మీరందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే, కేవలము మనము ఈ సోషల్ మీడియాను వాడుకొని క్రైస్తవులు మాత్రమే చూడట్లేదు, అందరూ కూడా చూస్తున్నారు. ఆ కారణం చేత మనము అన్నిటినీ గమనించడానికి అందరికీ అర్థమయ్యేలాగా వివరణ ఇస్తూ ఉంటున్నప్పుడు వాక్యం తెలిసిన మీరు కంగారు పడకుండా దాన్ని గ్రహించడానికి మాత్రం ప్రయత్నం చేయండి. వాక్యం తెలియని వారికి అది ఒక అర్థమయ్యే విధంగా వెళ్తూ ఉంది. అందుకోసం గ్రహించాలని ప్రేమతో కోరుతున్నాను. ఈ సమయంలో యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనం, సర్వలోక క్రైస్తవ్యానికి తెలిసిన విషయం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఎస్, ఈ వివరణ మీకు ఇవ్వబోతున్నాను. మీరు చూస్తున్నారు ఈ టైటిల్లో దేవుని ప్రేమ ఎవరికి, పరలోక రాజ్యం ఎవరికి, దేవుని ప్రేమ ఎవరికి అందుతూ ఉంది, పరలోక రాజ్యానికి ఎవరు చేరగలుగుతారు? ఈ కాన్సెప్ట్ పరిశుద్ధాత్మ దేవుడు మీకు నాకు అర్థమవునట్లు బోధిస్తూ ఉంటాడగా. ఇది లోక జ్ఞానాన్ని బట్టో లోక మనస్సును బట్టో నేను బోధించడం లేదనే సంగతిని మీరు గ్రహించాలని ప్రేమతో కోరుతున్నాను. ఎందుకంటే జ్ఞానములో పూర్తిగా ఏ విధమైనటువంటి పట్టు లేనివాడనైన నన్ను దేవుడు తన రాజ్య వ్యాప్తి నిమిత్తము పిలిచాడు. అందుకొరకు ఏ విధమైనటువంటి పట్టు లేని నా జీవితమును దేవాది దేవుడు వాడుకుంటున్నాడు కనుకన నేను ప్రభు యొక్క ఉద్దేశాన్ని బట్టి, ప్రభు యొక్క మాటను బట్టి నేను మీతో మాట్లాడుతున్నాను. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. దేవాది దేవుని ప్రేమ లోకములో ఉన్న అందరి మీద ఉందండి. లోకంలో ఉన్న సర్వ మానవాళి మీద ఉంది, సర్వ జీవరాశి మీద ఉంది, సర్వ వృక్ష సంపద మీద ఉంది, సర్వ జలచరముల మీద ఉంది, సర్వమైన వాటి యందు కూడా దేవుని ప్రేమ ఉన్నది.
దేవుని ప్రేమ ఈ రీతిగా బయలుపరిచాడు అని చెప్పడానికి ఒకే మార్గాన్ని చూపించలేము ఎవరు కూడా. ఆయన అందరిని ప్రేమిస్తున్నాడు, అన్నిటినీ ప్రేమిస్తున్నాడు. ఎలా ప్రేమిస్తున్నాడంటే బైబిల్ గ్రంథంలో మొట్టమొదట రాసి ఉన్నటువంటి అధ్యాయము ఆది కాండము అన్ అనగా ఈ సృష్టి ప్రారంభానికి ఎలాగ వివరించబడిందో దాని యొక్క మర్మము అది. దేవుడు మనిషిని లేదా జీవరాశులను, ఈ జీవకోటిని అన్నిటినీ సృష్టించక మునిపే ఆయన ప్రేమ కలిగిన వాడని బయలుపరచబడింది. ఎందుకనంటే ఈ లోకములో మానవ నిర్మితము కానీ జీవరాశులు కానీ ఇంకా రానప్పుడే వీటి యొక్క మనుగడ ఎలాగో ఎరిగిన దేవుడు వాటిని నిర్మించాడు. వాటి యొక్క మనుగడ కోసము ఆయన ఏమి చేయాలో అన్నిటినీ జరిగించాడు. అందుకనే బైబిల్ గ్రంథంలో, ఆదికాండ గ్రంథంలో ఆయన చేసినది యావత్తూ మంచిదైపోయింది. ఆయన చేసినది యావత్తూ మంచిదైంది. ప్రియ దేవుని బిడ్డ, మంచి దానిని అనుభవించడానికి మానవుని నిర్మించాడు. దేవుని దగ్గర మరలా చెప్తున్నాను, అందరికీ వందనాలు చెప్పి చెప్తున్నాను, మతముతో పని లేదు, కులముతో పని లేదు. ఆయన మానవ జాతిని నిర్మించినప్పుడు ఏ విధమైన తారతమ్యాలు లేవు, ఏ విధమైన తారతమ్యాలు లేవండి. ఆయన అంత ప్రేమతో, అంత వాత్సల్యముతో, అంత ప్రణాళికతో దేవుడు మనిషిని చేశాడు. ఈ మనిషి చేయవలసిన పని ఏంటనంటే, తాను ఏ సృష్టిలోకైతే తేబడ్డాడో ఆ సృష్టిని అనుభవిస్తూ ఆ సృష్టిని అనుగ్రహించిన దేవుణ్ణి మహిమపరచటం, అంతే ఆయన పని. అయితే ప్రేమను, దేవుని ప్రేమను అర్థం కాకుండా చేసిన వాడు సాతాను అని, ఆ సాతాను దేవుని ప్రేమ నుండి మనిషిని వేరుపరిచాడు అని పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తా ఉంది. అయ్యా, మనిషిని ఎలా వేరుపరిచాడంటే, నేను చెప్పదలిసిన సబ్జెక్ట్ ఒకటైనప్పటికీ మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను. మనిషిని దేవుని నుండి కానీ వేరుపరచకపోతే ఈ మనిషి పడుతున్న ఈ శ్రమ కానీ, ఈ వేదన కానీ, ఈ మరణము కానీ దేవుడు మనిషికి చేయలేదు. మనిషిని సాతానుడు దేవునికి వేరుపరిచిన కారణం చేతనే ఈ రోజు ప్రతి మనుష్యుడు పడుతున్నటువంటి శ్రమ, వేదన, దుఃఖము, బాధ, రోగము, మరణము. ఈ మరణము నుండి కూడా పరిశుద్ధాత్మ దేవాది దేవుడు మనలను దేవాది దేవుడు మనలను విడిపించడం కోసం, రక్షించడం కోసం ఆయన తన ప్రియకుమారుడు అయిన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించారు. గమనించండి, మరలా దేవుని ప్రేమను గురించి మరొక్కసారి నేను మీతో వివరిస్తున్నాను. ఆయన ప్రేమ అందరి మీద ఉంది. చిన్న గట్టి మొక్క మొదలుకొని పెద్ద వృక్షము వరకు ఆవగింజ మొదలుకొని పెద్ద వృక్షము వరకు, చిన్న చేదు బెత్తు మొదలుకొని పెద్ద తిమింగలము వరకు, కుంటివాడు గాని, నత్తివాడు గాని, మోగవాడు గాని, కుంటివాడు గాని, అవిటివాడు గాని, ధనవంతులు గాని, బలవంతులు గాని, దరిద్రులు గాని, జ్ఞానవంతులు గాని, అజ్ఞానులు గాని, మంచివారు గాని, మూర్ఖులు గాని, కూనికోర్లు గాని, అంతకులు కానీ, వ్యభిచారులు కానీ, అందరి మీద దేవుని ప్రేమ ఉన్నది. ఈ దేవుని ప్రేమను గ్రహించకుండా ఏదైతే చేస్తుందో అదంతా లయమైపోవునుగా. అందరి మీద, అన్నిటి మీద దేవుని ప్రేమ ఉన్నది. ఎందుకనంటే ఈ భూమి మీద ఎలాంటి పరిస్థితుల్లో మన ఇతిహాసాలు, కథలు రాయబడ్డాయో మీరు ఎరుగుదురు. జాతిని బట్టి దేవుడు లేడు, వ్యవస్థను బట్టి దేవుడు కాడు. దేవుడు దేవుడే, జాతి జాతి, వ్యవస్థ వ్యవస్థ అని వివరించేసి విభేదపరిచేశారు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఒక్కడై ఉన్నాడు, దేవుడు శక్తిమంతుడై ఉన్నాడు, దేవుడు సర్వాధిపతి అయి ఉన్నాడు, దేవుడు ప్రేమామయుడై ఉన్నాడు. ఆ ప్రేమామయుడైన దేవుడు అన్నిటి మీద ప్రేమ చూపుతున్నాడు. ఒక తండ్రి కుంటివాడిని ప్రేమిస్తాడు, నత్తివాడిని ప్రేమిస్తాడు, మోగవాడిని ప్రేమిస్తాడు, అందరినీ ప్రేమిస్తాడు, జ్ఞానవంతుని ప్రేమిస్తాడు, వివేకం గలవాడిని ప్రేమిస్తాడు, అందరినీ ప్రేమిస్తూనే ఉన్నాడు. దేవుడు ఈ లోక తండ్రి యొక్క గుణము కన్నా చాలా చాలా మంచివాడు, చాలా చాలా మంచివాడు, చాలా చాలా మంచివాడు. ఆ మంచి వాడైన దేవుని ప్రేమ అందరి మీద ఉన్నది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఓకే, ఈ ప్రేమ విడదీయడానికి కానీ విడిపోవడానికి కానీ ఏ విధమైన అవకాశం లేదు. తండ్రి తన అన్న తన కుమారులకు ఆస్తిపాస్తులు పంచగలుగుతాడు, కానీ హృదయము సూర్యుని వలె అందరి మీద ప్రకాశించినట్టుగానే ప్రేమ ప్రకాశిస్తూనే ఉంటుంది. ఒకవేళ తండ్రి చెడ్డవాడైతే ఇక ఏం చేయగలుగుతాం? ఆ చెడ్డతనాన్ని గురించి మనం ఏమి అర్థం చేసుకోగలుగుతాం? ఏం చెప్పగలుగుతాం? ఒక్కొక్క కుమారుడు అంటాడు, నాన్న తమ్ముడినే ప్రేమిస్తాడు కానీ నన్ను ప్రేమించడని అంటాడు. మరి అలాంటి చెడ్డవానికి దేవుని ప్రేమ ఏం అర్థమవుతుంది? మనలో చెడ్డ కార్యాలు ఉంటే దేవుని కార్యాలు అర్థం కావు కదా. యథార్థమైన ప్రేమ, నిర్దోషమైన ప్రేమ, వ్యత్యాసము చూపని ప్రేమ దేవునిది. అందుకనే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. లోకములో ఉన్న అన్నిటిని ప్రేమించాడు, అందరినీ ప్రేమించాడు. ఆ దేశము ఈ దేశం అని లేదండి. వ్యత్యాసం ఏం చూపిస్తున్నామంటే, ఇదిగో నాది ఈ దేశము కనుక నువ్వు ఇక్కడ సువార్త ప్రకటించకూడదు అంటున్నావు. దేవునికి దేశం లేదండి.
కొద్దిపాటైన బుర్ర ఉంచండి. దేవునికి దేశం ఎక్కడిది? దేవునికి మతం ఎక్కడిది? దేవునికి కులం ఎక్కడిది? ఇవన్నీ కలిగిన వాడు మనిషి. మనిషి సృష్టించుకున్నాడు అవన్నీ. ఈ రోజు నిన్ను దేవుని ప్రేమను చెప్పాలనుకుంటున్నా, నా హృదయం మండుతుంది. మనుషుని యొక్క జ్ఞానాన్ని దేవునితో పోల్చాం, మనుషుని యొక్క స్వార్థాన్ని దేవునికి ఆపాదించాం, మనుషుని యొక్క గుణలక్షణాలని దేవునికి పెట్టాం. కానీ దేవుడు నీలాంటి స్వార్థపరుడు కాదు, నీలాంటి మూర్ఖుడు కాదు, నీలాంటి సంకుచితమైన మనస్సు గలవాడు కాదు. దేవుడు ప్రేమామయుడు, దేవుడు ప్రేమామయుడు. ఆయన హంతకుని ప్రేమించాడు, వ్యభిచారిని ప్రేమించాడు, దొంగను ప్రేమించాడు, కూనికోని ప్రేమించాడు, మంచివారిని ప్రేమించాడు, చెడ్డవారిని ప్రేమించాడు, జ్ఞానవంతులను ప్రేమించాడు, అజ్ఞానులను ప్రేమించాడు. ఎందుకంటే మనమంతా ఆయన సొత్తు కాబట్టి, మనమంతా ఆయన సొత్తు కాబట్టి ఆయన మనల్ని ప్రేమించాడు. ఆయన ప్రేమ వర్ణించినట్లు, ఆయన ప్రేమ మీకు అర్థమవునట్లు పరిశుద్ధాత్మ దేవుడు చూస్తున్న వారందరూ హృదయములను కార్యం జరిగించును గాక. తర్వాత కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందుతాడు. అంటే దేవుని ప్రేమ అందరికీ. ఇదిగో దేవుని ప్రేమ ఎవరికి అంటే అది అందరికీ. జవాబు అందరికీ. కుక్కని ప్రేమించాడు, నక్కని ప్రేమించాడు, పిల్లిని ప్రేమించాడు, ఏనుగుని ప్రేమించాడు, పులిని ప్రేమించాడు, డైనోసార్ని ప్రేమించాడు, ముసలిని ప్రేమించాడు. అన్నిటికీ ఆయన ప్రేమ ఉంది. అయ్యో, మతం మా మతం మాట్లాడుతున్న మనుషులారా, వాటిని ప్రేమించాడా అని మీరంటే అసలు అర్థం కాలేదేమో మనకు. ఆయన గుక్కులు విప్పగా అవి తిని తృప్తి పొందును అని ఉంది. ఆయన గుక్కులు ఎందుకు విప్పుతున్నాడంటే ఆయన ప్రేమ, ఆయన ప్రేమ జలచరములకు ఆయన ప్రేమ, ఆకాశ పక్షులకు ఆయన ప్రేమ, భూమి మీద మనుషులకు ఆయన ప్రేమ, చెట్లకు ఆయన ప్రేమ, కొండలకు ఆయన ప్రేమ, గుట్టలకు ఆయన ప్రేమ, అన్నిటి మీద ఆయన ప్రేమ చూపుతున్నాడు. అయితే రక్షించబడినట్లు ప్రేమ అందరిదిని, ప్రేమ సంపూర్ణం చేయబడినట్లు, ప్రేమ యొక్క ఫలం అనుభవించినట్లు, ఆ ప్రేమించే దేవుణ్ణి చూచినట్లు మనకు ఒక మార్గాన్ని ఇట్టాడండి. అది ప్రేమ అందరికీ కనబడుతుంది, కానీ దేవుడు అందరికీ కనబడటం లేదు. ప్రేమ అందరూ పొందుతున్నారు, కానీ దేవుడు అందరూ చూడాలని ఇష్టపడతలేదు. ఒకడు ప్రకృతి మాత అంటాడు, ఒకడు భూమాత అంటాడు, ఒకడు ఆకాశము దేవి అంటాడు, లేదా ఇదిగో సూర్యుడు దేవుడు అంటాడు, నక్షత్రాలు దేవుడు అంటాడు, మకర రాసులు రాసులన్నీ దేవుడు అంటున్నాడు. అన్నిటినీ కూడా ఓకే నువ్వు అను, కానీ అన్నిటినీ కలుగు చేసిన వాడిని నువ్వు కలుసుకునే మార్గమేది?
అన్నిటినీ సృజించిన వాడిని నీవు దగ్గరికి చేరి, అయ్యా నువ్వు నాకు ఇది సృజించావే, నీకు వందనాలు అయ్యన్న చెప్పే మార్గం ఏదో తెలుసా మీకు? ఒక మనిషి చేసిన ఒక ఏదైనా రూపము దగ్గరికి వెళ్ళి నీవే నువ్వు నన్ను సృజించావంటే ఆ ఆ రూపము నవ్వదా? ఆ రూపము నవ్వదా? నా కొడుకు నా ఫోటోను చూసి, ఇదిగో నువ్వే నన్ను సృజించావు, నువ్వే నన్ను ఎత్తుకున్నావు, నీవే నాకు బట్టలు కొన్నావు, నీవే నన్ను ముద్దాడావు, నీవే నాకు బట్టలు కొన్నావు, నీవే నాకు విద్యలు నేర్పించావని పక్కనున్న నన్ను పక్కన పెట్టి ఆ ఫోటోను చెప్తుంటే నాకు ఎలా ఉంటుంది? ఈ రోజు సృష్టికర్త అయిన దేవుణ్ణి పక్కన పెట్టి ఇలాగ చేయడమే దేవుని విసర్జించడం. వారే అన్యాయస్తులు భూమి మీద. వారు అన్యాయం చేస్తున్నారు, న్యాయాన్ని పక్కన పెడుతున్నారు, అన్యాయాన్నే వారు వెంబడిస్తున్నారు. అన్యాయమును వెంబడించు వాడైనప్పటికీ దేవుని ప్రేమ పొందగలుగుతాడు, కానీ దేవుని రాజ్యాన్ని చేరుకోలేడు. అన్యాయము జరిగించేవాడైనా దేవుని ప్రేమే పొందుతాడు, కానీ దేవుని రాజ్యాన్ని చేరలేడు. అన్యాయము చేయువాడు విస్తరిస్తాడు భూమి మీద, కానీ అది ఒక్క పైసా కూడా తను తీసుకుని వెళ్ళలేడు. అన్యాయము చేసిన వాడు పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వాడిగా ఉంటాడు, కానీ వాడి పేరు నిత్యత్వంలో రాయబడదు. అన్యాయము చేసిన వాడు భూమి మీద ఘనుడనబడతాడు, కానీ వాడి ఘనత మరణించగానే మర్చిపోతారు. ఈ భూమి మీద అందరినీ దేవుడు ప్రేమిస్తున్నాడు అంటానికి సూచన, నీ చుట్టూ చూడు. నువ్వు మంచివాడు అయితే నిన్ను నిన్ను ప్రేమిస్తున్నాడు. ఒకవేళ పక్కన ఉన్నవాడు దొంగ అయితే వాడు బ్రతుకున్నాడు, వాడిని ప్రేమిస్తున్నాడు. నీ ఎదురు కనబడుతున్న ఒక జంతువు కుక్క అనుకో, దానికి ఇల్లు లేదు, వాకిలి లేదు, కానీ అది కూడా బ్రతికేస్తుంది, దాన్ని ప్రేమిస్తున్నాడు దేవుడు. ప్రేమలో ఆయన లోపం లేదు, ఆయన అన్నింటిని ప్రేమిస్తున్నాడు. కానీ ప్రేమ కలిగిన దేవుణ్ణి చూడటానికి మాత్రము నువ్వు వెళ్ళాలి అని అంటే ఒకే మార్గాన్ని పెట్టాడండి. హల్లెలూయా. ప్రేమ కలిగిన దేవుణ్ణి చూడాలని అంటే ఒకే మార్గాన్ని పెట్టాడు. అదే ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నశింపక. ఎంత ప్రేమ పొందిన వాడు కూడా నశించిపోతాడు, ఎంత ప్రేమ పొందినవన్నీ కూడా నశించిపోతాయి. కానీ ఆయన పంపిన అద్వితీయ కుమారుని ఎవరైతే అంగీకరించి వెంబడించి ఆయనను విశ్వసిస్తాడో వాడు మాత్రమే సృష్టికర్త అయిన దేవుణ్ణి చూడగలగడానికి వెళతాడు. ఆ సృష్టికర్త అయిన దేవుణ్ణి చూస్తే నీకు నాకు వచ్చే ఫలితం ఏంటి? భూమి మీదే కదా మనం అంతా ఫలితాన్ని అనుభవిస్తున్నాం. కాదు, మరణము ఒక మనిషికి పులి స్టాప్ కాదు. మరణము ఒక మనిషికి కామా లాంటిది. ఒక కామా పెట్టినటువంటి పారాగ్రాఫ్ ఎలా ఉంటుందో మరలా కొనసాగిస్తాం. అందుకనే కదా గంగలో కలిపిన నిత్యత్వానికి వెళ్తాడంటున్నారు. కాకిలు పెండ వచ్చి తిన్నా కాకిల్లోకి వచ్చి తిన్నాడంటున్నారు. మరి క్రైస్తవులు చెప్తున్నటువంటి తిరిగి సమాధులు లెగుస్తాయంటే ఎందుకు వ్యతిరేకత ఇస్తున్నారు? కాకిలోకి ఆ మనిషి వచ్చి తినేసి వెళ్ళిపోతే సంతోషిస్తున్నావే, ఆయన వచ్చి మరలా చచ్చిన వాడిని లేపుతాడంటే ఎందుకు అర్థమవటం లేదు? ఈ వ్యత్యాసమైన ఈ కార్యక్రమాలన్నీ చేసేవారు దేవుని ప్రేమను పొందుతున్నారు కానీ దేవుని నిత్యత్వానికి వెళ్ళడం లేదు. అలా నిత్యత్వం నాకు వెళ్ళని వాని మాట విన్న వారందరూ నిత్యత్వానికి వెళ్ళరు. కానీ ఈ రోజు నిత్యత్వానికి వెళ్ళు వాణ్ణి నడిపించే వాని మాట విన్నాను కనుకనే నాకు ధైర్యం ఉన్నది, నేను నిత్యత్వానికి వెళ్తానని. ఏ దేశంలో పుట్టానో, ఏ ప్రాంతంలో పుట్టానో, ఏ వ్యవస్థలో పుట్టానో, ఈ వ్యవస్థలన్నింటినీ మించిన దేవుని ప్రేమను కనుగొన్నాను. ఆయన పంపిన వాని యందు విశ్వాసం ఉంచాను. ఆ విశ్వాసం ఉంచిన నేను నిత్యత్వానికి వెళ్తానని ధైర్యంతో ఉన్నాను. దేవుని నిత్యత్వము లేదా పరలోకము లేదా స్వర్గము ఎవరికో తెలుసా? ఆయనను వెంబడించే వారికి మాత్రమే, ఆయన యందు విశ్వాసం ఇచ్చిన వారికి మాత్రమే. ఈ ప్రేమామయుడైన దేవుడు ఎవరినైతే పంపాను అంటున్నారో ఆయనను వెంబడించే వారికి మాత్రమే. దేవా నిన్ను ప్రేమిస్తాను, ఈ కుమారుని ప్రేమించనంటే కుదరదు. ఒక విచిత్రమైన జోక్ చెప్తా, విచిత్రమైన ఉదాహరణ మీకు ఇస్తున్నా. కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకున్నాం, కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకున్నాం. ఆ కోటి రూపాయలు ఇంటికి ఒక పది పదిహేను లక్షలు పెట్టి ఎదర ముఖద్వారం చేయించుకున్నాం. చాలా బాగుంది కదా, సంతోషిస్తున్నాం. కానీ ఆ ముఖద్వారం లోంచి వెళ్ళాలి అని గెడలు వేసాం, బాగానే ఉంది. కానీ దాంతో తాళం కప్ప కొన్నాం, ఖరీదైన తాళం కప్ప ఒక లక్ష రూపాయలు పెట్టుకున్నాం. ఈ కోటి రూపాయలు ఇంట్లోకి వెళ్ళాలని అంటే ఆ లక్ష రూపాయల తాళం కప్ప నువ్వు తీయాల్సిందే. ఆ లక్ష రూపాయల తాళం కప్ప కింద తాళం చెవిస్తాడంటే, ఈ తాళం చెవి నాకు అక్కర్లేదు కానీ ఈ కోటి రూపాయల ఇల్లు నాకు కావాలి అంటే అది నీదే అవ్వచ్చేమో కానీ నువ్వు లోనికి ప్రవేశించలేవు. తాళము ఉంటేనే కానీ నువ్వు లోపలికి వెళ్ళలేవు. అల్పమైన తాళము వంటి వాడు నా యేసయ్య, అల్పమైన ఒక తాళము వంటి వాడు నా యేసయ్య. నీకు కోటి రూపాయలు ఇల్లు ఉండవచ్చు, పది పదిహేను లక్షలు పెట్టినటువంటి గుమ్మం ఉండవచ్చు, ఒక లక్ష రూపాయలు పెట్టిన తాళం కప్ప ఉండవచ్చు. కానీ చిన్న లోహముగా ఉన్న ఈ తాళం చెవి ఎలా ఉందో అలాంటి వాడు యేసయ్య. ఆ తాళము చెవి నువ్వు కానీ పాడేసుకుంటే కోటి రూపాయలు పెట్టి ఇల్లు నీదైనప్పటికీ కూడా నీవు లోపలికి ప్రవేశించలేవు కదా. నువ్వు ప్రవేశించాలంటే న్యాయముగా యథార్థంగా ప్రవేశించాలని అంటే నువ్వు ఆ తాళం కప్పు తీయొచ్చు, బదలు కొట్టుకోవచ్చు కదంట. దొంగ కూడా బదలు కొడుతున్నాడు కదా, దొంగ చేసేది అదే, నీవు చేసేది అదే, అది అవ్వకూడదు. కనుక ఆ తాళమును జాగ్రత్త పరచుకో. ఆ తాళాన్నే నా పరలోక తండ్రి ఈ లోకానికి ఇచ్చాడు. ఆ తాళమే పరలోక తాళపు చెవి. ఆ తాళపు చెవే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనను ఎవరైతే వెంబడిస్తారో, ఆయన పంపిన కుమారుని ఎవరైతే వెంబడిస్తారో వారు నిత్యత్వానికి వెళ్తారు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు, కానీ పరలోకం మాత్రం యేసు ప్రభుని వెంబడించిన వారికి మాత్రమే వెళ్తుంది. మరి ఉన్న వాళ్ళు వెంబడిస్తే వెళ్దాం, అది నాకొద్దు, అది వాళ్ళు చెప్తారు.
అది వాళ్ళతో మాట్లాడండి. పరలోకం వెళ్ళాలంటే నేనేం చేయాలి? పుణ్యం చేయాలా? Very good. పుణ్యం చేస్తే పరలోకం వెళ్ళిపోతే, ఈ లోకములో నీ గ్రామంలో ఉన్నవాడు ఒక నీకన్నా ధనవంతుడు, బలవంతుడు ఉంటాడు, వాడే ఎక్కువ పుణ్యం చేస్తాడు. అప్పుడు వాడు అప్పటికే పరలోకం వస్తుంది. నీకు ఇంకంతే సంగతులు చూసుకో. పరలోకము పుణ్యాన్ని బట్టి వస్తే, ఇక అలాగే మన దేశంలో గొప్ప గొప్ప ధనవంతులు ఉన్నారు. వాళ్ళలో ఆసియా ఖండములోనే గొప్ప ధనవంతుడైన ధనవంతుల జాబితాలో ఉన్న రిలయన్స్ అంబానీ గారి కుటుంబం ఉంది. వారే గొప్ప అంతా చేసేస్తారు. పరలోకం కూడా నాది స్వాధీనం అంటారు. ఈ లోకంలో ఉన్న పుణ్యకార్యాలు ఈ లోకంలో పొగటానికి ఉపయోగపడతాయి, కాదంటలే. పొగుడుతారు, అయ్యా బాబు నువ్వు వచ్చావు, నాకు మంచి చేసావు, చల్లగా ఉండు నాయన అని దీవించి వెళ్తారు. ఆ మంచి కార్యాలు చేయి. కానీ నిత్యత్వంలో చల్లగా ఉండాలి అంటే ఇదిగో నిన్ను ప్రేమించి, నీకు సృష్టిని అనుగ్రహించి, నీకు భోజన వసతులను అనుగ్రహించి, నీకు భార్య బిడ్డలను అనుగ్రహించి, లేదా నీకు తల్లిదండ్రులను అనుగ్రహించి, నీకు ఒక సంతతి వానిగా చేసి, నిన్ను ఉన్నతమైన వానిగా చేసి, జ్ఞానవంతునిగా చేసి, ఉన్నత విద్యలు అనుభవ అభ్యసించి, ఉన్నతమైన ఉద్యోగాలు ఉండినట్లు చేసి, నిన్ను ఇంతగా ప్రేమించిన దేవుని ప్రేమ అందుకున్న నీవు దేవుణ్ణి చూడాలి అంటే ఇదిగో ఆయన పంపిన కుమారుని యందు విశ్వాసముంచు, అప్పుడు మాత్రమే నిత్య రాజ్యమునకు వెళ్తావు. పరలోకానికి మార్గము యేసుక్రీస్తు వారు ఒక్కరే. ఇంకా ఉన్నారు కదా అని అంటే ఉన్నారు అని నేను చెప్పట్లేదు. ఉండి ఉంటే ఉన్నారు అని చెప్పే వారిని బయలుపరచమన్నాడు చాలు. కానీ అన్యాయంగానో, మూర్ఖంగానో, తెలివి తక్కువతనంగానో వ్యవహరించవద్దు. జ్ఞానం విస్తరించింది మనకు, తెలివి విస్తరించింది మనకు, మన బుద్ధులు విస్తరించాయి. ఇలాంటి సమయంలోనూ కూడా అన్యాయాన్ని ప్రోత్సహించిన వాని వెనుక, అసత్యాన్ని ప్రోత్సహించిన వాని వెనుక ప్రయాణం చేయొద్దని నిన్ను నిండు మనసుతో మిమ్మల్ని వేడుకుంటున్నాను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, అంతటిని అనుభవిస్తున్నాము. కానీ ఆయనను, ఆ ప్రేమ కలిగిన దేవుని చేరాలి అంటే యేసు ప్రభు ఒక్కరే తాళపు చెవి. ఆ ప్రేమామయుడు, ఆ దయామయుడు, ఆ కృపామయుడని యేసు తండ్రిని చేరడానికి యేసుక్రీస్తు ప్రభు తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచేవాడు నశించిపోడు. నశించిపోడు అంటే దేని నుంచి నశించిపోడో చెప్పడానికి దేవుని చిత్తమైతే మరొక దినం తీసుకుంటాను. ఈరోజు దేవుని ప్రేమ మేము మనమందరూ పొందుతున్నాం, అందుని బట్టి దేవునికి స్తోత్రం. నశించిపోకుండా ఉండునట్లు ప్రభువును మనకు అనుగ్రహించాడు. ఆయనను వెంబడిందాం. అలా వెంబడించి తండ్రి అయిన దేవునిని కలుసుకుందాం. నిత్య స్వర్గాన్ని, నిత్య ఆనందాన్ని, నిత్య పరలోకాన్ని అనుభవిద్దాం. ఈ భూమి మీద డెబ్బై ఎనభై సంవత్సరాల జీవితము మాత్రమే కాదండి, అప్పటితో ఫుల్ స్టాప్ అయిపోదండి. ఆత్మ చనిపోదంటున్నాం కదండి. ఆత్మ వెళ్ళవలసిన స్థానానికి వెళ్ళాలి అంటే యేసయ్య ఒక్కరి మార్గం అండి. అంగీకరించండి ప్రియ సహోదరులారా, అంగీకరించండి. బలవంతంగా కాదు, గ్రహించి అంగీకరించండి. నేను ఇంత చెప్తున్నా, ఒక్కడినైనా బలవంతంగా నువ్వు ఎందుకు అంగీకరించవరా అని నేను తిడతానా? అది కాదు. నీ ఇంటి నీ వీధిలోకి వచ్చిన వాడు సువార్త చేస్తున్నప్పుడు నువ్వు ఎందుకు అంగీకరించమని తిడతాడా? తిట్టడు. ఎందుకనంటే ఆయన ప్రకటించుకుంటూ పోతాడు. అంగీకరించగలిగితే నీకు మేలు కలుగుతుంది అని. ప్రకటించేవాడికి ఒకవేళ శ్రమలు కలగచ్చేమో కానీ అంగీకరించిన నీకు మేలే కలుగుతుంది. అట్టి మేలు నువ్వు పొందుకున్నట్లు ప్రభువు నీకు సహాయం చేస్తున్నాడు. ఆయనకు లోబడు, నిత్యానందాన్ని పొందు. దేవుడు ఈ మాటలు మన వెనుకలో దీవించును గాక. ప్రార్థన. తండ్రి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. నువ్వు అందరినీ ప్రేమించావు, కానీ నీవు పంపిన కుమారుని వెంబడించిన వారికి మాత్రం నీ దగ్గరకు నిత్యత్వానికి చోటు మార్గాన్ని ఇచ్చావు. ఈ దినము ఎంతమంది అయితే గ్రహిస్తున్నారో ప్రభా, వారందరి హృదయాలు తెరవండి ప్రభా. వారందరి హృదయాలను మన్నించండి నాయన. వారందరి హృదయాలను నాయన ఆశ పుట్టించండి ప్రభా. నీ కృపను నాయన వారికి తోడుగా ఉంచండి. గ్రహించడానికి బోధించండి పరిశుద్ధాత్మ, బోధించండి పరిశుద్ధాత్ముడా. అయ్యా వారి ప్రక్కన ఉండి బోధించండి, వివరించండి నాయన. సత్య మార్గమును నాయన వివరిస్తున్న దేవా, గ్రహించటకు ప్రతి వారికి మనసు తెరవండి నాయన. కృప చేత నింపమని దీవించు. యేసయ్య నామాన్ని బట్టి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you all. దేవాది దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.